Nandyal జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. ప్రపంచంలో అదేవిధంగా రాష్ట్రంలో వివిధ కులాలకు చెందినటువంటి వారు, అనగా అగ్రకులాలు కానీ, అదేవిధంగా లోకెస్ట్ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంబంధించినటువంటి కులాలందరికీ కూడా వారికి సెంటు పొలం లేకపోతే వారి జీవన ఉపాధి కోసం, అదేవిధంగా వ్యవసాయం చేసుకోవాలని ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే ప్రభుత్వానికి చెందినటువంటి కొంత భూమిని ఈ ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఇలా కులాల వైజ్గా వారికి ఎంత భూమి అయితే వారు గవర్నమెంట్ నుంచి అదేవిధంగా కోర్టు ద్వారా నుంచి ఇంత కొంత మోతాదులో భూమిని వారు తీసుకొని వాటిని వ్యవసాయానికి వినియోగించుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఏ సెక్షన్ల ద్వారా వెళ్తే వారికి భూమిని, ప్రభుత్వ భూమిని వారు కొనసాగించుకోవచ్చు. అదేవిధంగా వ్యవసాయం చేసుకుని వారిపైన అదేవిధంగా సాగు చేసుకోవచ్చు. కాకపోతే ఇలా ప్రభుత్వం ఇచ్చిన భూమిని వారు అమ్ముకోవడానికి లేదు. ఇలాంటి సంబంధించిన కొన్ని విషయాలను మనం అడ్వకేట్ గారిని అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు జె వెంకటరాముడు, నందికొట్కూరు అడ్వకేట్. ప్రభుత్వ భూములను భూమి లేని పేదలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కూడా, అలాగే ఓపెన్ కేటగిరీలో ఉన్న పేదలకు కూడా ప్రభుత్వం వారు ప్రభుత్వ భూములను అసైన్మెంట్ కమిటీ ద్వారా 5 ఎకరాలకు మించకుండా డ్రై ల్యాండ్ అంటారు. డ్రై ల్యాండ్ అంటే మెట్ట భూమి, తడి ల్యాండ్ అంటే మాగాని, అది 2 ఎకరాలకు మించకుండా కూడా ప్రభుత్వం వాళ్ళు అలాట్ చేస్తారు. దానికి ప్రాతిపదిక ఏమంటే, వాళ్ళు ఎప్పటి నుంచో సాగులో ఉండి మేము గత 10, 20, 30 సంవత్సరాల నుంచి మేము సాగులో ఉన్నాం సార్, ఫలానా సర్వే నెంబర్లో మేము ఇన్ని ఎకరాల్లో సాగున్నాము అని చెప్పి ఒక అర్జీ పెట్టుకుంటే, ఆ అర్జీని అసైన్మెంట్ కమిటీ వాళ్ళు అప్రూవల్ చేసి వాళ్లకు అసైన్మెంట్ కమిటీ ద్వారా దాన్ని కేటాయించడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళకు డీఫామ్ పట్టా అని ఒకటి ఇస్తారు. ఆ పట్టా బేస్ చేసుకొని టైటిల్ డీడ్ పుస్తకము, పాస్ పుస్తకము ఇస్తారు. వాళ్ళు సాగు చేసుకుంటున్న విస్తీర్ణాన్ని బట్టి అడంగల్ పహానీలో కూడా నమోదు చేస్తారు. వీళ్ళు ఫలానా సర్వే నెంబర్లో ఇంత విస్తీర్ణంలో సాగు చేసుకుంటూ పంటలు పండించుకుంటున్నారని ప్రతి సంవత్సరం అడంగల్ పహానీల్లో రికార్డ్ చేస్తారు. కాబట్టి ఎవరైనా పేదలు ఉంటే, భూమి లేని వారు, వాళ్ళు తహసీల్దార్ దగ్గర అసైన్మెంట్కు భూమి కోసం అర్జీ దరఖాస్తు చేసుకోవాలి. చేసుకుంటే ప్రభుత్వం వాళ్ళు ఇస్తారు. ఇంతకుముందు నుంచి ఉన్న వాళ్ళు కూడా, అనుభవంలో ఉన్న వాళ్ళు, పట్టాలు లేకుండా ఉన్న వాళ్ళు కూడా అర్జీ దరఖాస్తు ఇచ్చుకుంటే వాళ్ళకు కూడా ఇస్తారు. అయితే దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి వేరే పొలాలు ఉండకూడదు, ఆస్తులు గీస్తులు ఏమీ ఉండకూడదు, ఉద్యోగస్తులు అయి ఉండకూడదు. సో నిరుపేదలకు మాత్రమే ఇస్తారు. ఈ విధంగా ప్రభుత్వ భూములను బీద వాళ్లకు ఇస్తారు. వాటిపైన ఒక కుటుంబానికి 5 ఎకరాలు మాత్రమే ఇస్తారు. ఒక తండ్రి, ఒక తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు యూనిట్గా తీసుకుంటారు. మళ్ళీ అన్నదమ్ములు విడి కుటుంబాలు ఉంటే వాళ్ళను వేరే యూనిట్గా తీసుకుంటారు. అంటే ఒక యూనిట్, ఒక కుటుంబానికి 5 ఎకరాల వరకు మెట్ట భూమి, 2.5 ఎకరా మాగాని భూమిని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన దాని మీద మనం మామూలుగా సొంత భూముల మాదిరే సాగు చేసుకోవచ్చు, బ్యాంకులో నుంచి లోన్లు తీసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి కుటుంబానికి ఆసరాగా ఉంటుంది.
అంటే సార్, ఇవి పూర్తిగా వాళ్ళకు హక్కు అయిపోతాయి సార్, గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్?
పూర్తిగా హక్కు ఇవ్వరు, పూర్తి హక్కు ఉండదు. ప్రభుత్వం ఎప్పుడైనా ఏదైనా ప్రభుత్వ అవసరాల కోసము దాన్ని వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే వాళ్ళకు దానికి తగిన నష్టపరిహారాన్ని కూడా కేటాయించడం ప్రభుత్వం వారు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకో చోట వాళ్ళకు ఉపాధిని చూపించే అవకాశం కూడా ఉంటుంది. సో ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళు ప్రభుత్వ భూముల్ని పేదలకు పంచే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ఎవరైనా కానీ భూమి లేని పేదలు ఉంటే ఆ విధంగా తహసీల్దార్ గారి దగ్గర దరఖాస్తు చేసుకుని అసైన్మెంట్ కమిటీ ద్వారా దాన్ని మంజూరు చేయించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అసైన్మెంట్ యాక్ట్ అని ఒకటి, ఆ చట్ట ప్రకారమే నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనల ప్రకారము అసైన్మెంట్ సెక్షన్ 3లో ఎవరికి ఎంత ఇవ్వాలి, వాళ్ళు ఎప్పుడు సాగులోకి రావాలి, ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఉంటుంది. వాటిని మనము ఎవరైనా కానీ పొందిన వాళ్ళు ఉల్లంఘించకుండా దాన్ని నియమ నిబంధనలు ఉల్లంఘించకుండా దాన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ నియమ నిబంధనలు ఉల్లంఘించినట్లు తేలితే దాన్ని అమ్మడం, ఒకరికి ఇచ్చిన తర్వాత ఇంకొకరికి వాళ్ళు అన్యాక్రాంతం చేసే అవకాశం లేదు. ఖచ్చితంగా ఎవరికి ఇస్తే వాళ్ళు మాత్రమే అనుభవించాలి. అట్లా ఒకరిది ఒకరు తీసుకోవడానికి లేదు, మార్పిడి చేయడానికి లేదు. ఓన్లీ కుటుంబ సభ్యులు, ఆ తర్వాత వచ్చే నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ వారసత్వం, ఆ విధంగా వారసత్వంగా అనుభవిస్తూ పోవాల్సిందే తప్ప అన్యాక్రాంతం అంటే ఇతరులకు బదిలీ చేసే పరిస్థితి ఎప్పుడు కూడా ఉండదు ప్రభుత్వ అసైన్మెంట్ భూములలో.
ఒకవేళ ప్రభుత్వం ఇచ్చిన భూములు వీరు ఏదైనా అమ్మడం జరిగితే వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
అదే అసైన్మెంట్ కమిటీ రూల్ 3 ఉల్లంఘన కింద రెజ్యూమ్ చేసుకుంటారు, అంటే తిరిగి తీసేసుకుంటారు. ప్రభుత్వం వాళ్ళు నోటీస్ ఇచ్చి తిరిగి తీసేసుకుంటారు. అట్లా ఉల్లంఘన జరిగినట్టుగా వాళ్ళ దృష్టికి వచ్చి ఎంక్వైరీలో తేలితే ప్రభుత్వం వాళ్ళు రెజ్యూమ్ తిరిగి తీసేసుకుంటారు. మరి లేని వారికి ఎవరికైనా కూడా కేటాయించే అవకాశం ఉంటుంది. ఒకవేళ అటువంటి తెలియక చేసిన వాళ్ళు మేము తెలియక చేశాము, మాది మేమే అనుభవించుకుంటామని మళ్ళీ ఒక ఎక్స్ప్లెనేషన్ దరఖాస్తు చేస్తే మరి వాళ్ళకి అట్లాగే ఉంచే అవకాశం కూడా ఉంటుంది. తెలియక చేసిన అన్యాక్రాంతాలను కూడా మన్నించి ఒకసారి ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది.